MRPS అధినేత మందకృష్ణ మాదిగ తెలుగు రాష్ట్రాల్లో పాటు దక్షిణాది రాష్ట్రాల్లో కూడా తన పర్యటన కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు తమిళనాడు రాష్ట్రంలోని చెన్నైలో MRPS ముఖ్య కార్యకర్తల సమావేశం జరగనుంది. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా చెన్నైలో అడుగు పెడుతున్న మందకృష్ణ మాదిగ గారికి తమిళనాడు MRPS నేతలు ఘనస్వాగతం పలికేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే పోస్టర్లను గోడలకు అంటించి విస్తృత ప్రచారం కల్పించారు. ఈ నేపథ్యంలో ఈరోజు సాయంత్రం మూడు గంటలకి చెన్నైలోని ఓ ఫంక్షన్ హాల్లో MRPS ముఖ్య కార్యకర్తల సమావేశం జరుగుతుందని, దీన్ని అందరూ జయప్రదం చేయాలని MRPS తమిళనాడు రాష్ట్ర అధ్యక్షుడు లోకేష్ అన్నారు.
మరిన్ని వార్తల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.